చూయింగ్ గమ్ని నిషేధించిన దేశం మీకు తెలుసా? అసలు సమోసాని బ్యాన్ చేసిన దేశం ఒకటి ఉంది అంటే మీరు నమ్ముతారా? అమెరికాలో నిషేధించిన ఆహార పదార్థం ఏంటో మీకు తెలుసా? అసలు ఆయా దేశాల్లో ఏం నిషేధించారు, ఎందుకు నిషేధించారు? ఒకసారి మీరే చూడండి. మనుషులందరిలో జీర్ణ ప్రక్రియ ఒకటే అయినా ప్రపంచ దేశాలన్నింటిలో ఆహారపు అలవాట్లలో ఏమాత్రం పొంతనుండదు. అక్కడి వాతావరణ పరిస్థితులని బట్టి, స్థానిక సంప్రదాయాలని బట్టి ఆహారపు అలవాట్లు మారిపోతుంటాయి. కొన్ని ప్రాంతాల్లో వెజిటేరియన్కి డిమాండ్ ఎక్కువ, మరికొన్ని చోట్ల నాన్ వెజ్ లేనిదే జనాలకి ముద్ద దిగదు. మరికొన్ని చోట్ల బ్రెడ్, జామ్ ఇదే వారికి లోకం. ఒక చోట ఒక రకమైన ఆహారాన్ని జనం ఇష్టంగా తింటారు, మరో చోట దాన్ని విషంగా వదిలేస్తారు. అమెరికాలో చికెన్ వింగ్స్, లెగ్ పీస్లు తినరు. అందుకే వాటిని పక్కన పాడేసి ఇతర దేశాలకి సరఫరా చేస్తూ ఉంటారు. మన దగ్గర వింగ్స్, లెగ్ పీస్లు అంటే చాలామంది లొట్టలేసుకుంటూ తింటారు. ఇక వెజిటేరియన్ విషయానికి వస్తే మన దగ్గర దొరికే ఆకుకూరలు, కూరగాయల గురించి చాలామందికి అస్సలు తెలియనే తెలియదు. ఇలాంటి ఆకుల్ని కూడా తింటారా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక ప్రపంచంలోని కొన్ని దేశాలు కొన్ని ఆహార పదార్థాల గురించి తెలిసినా వాటిని నిషేధించాయి. సామాజిక, ఆర్థిక కారణాల వల్ల వీటిని నిషేధించారు. ప్రజల ఆరోగ్యం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం, ఆహార భద్రత కోసం వీటిని నిషేధించారు. ఉదాహరణకి సింగపూర్లో చూయింగ్ గమ్పై నిషేధం ఉంది. సింగపూర్కి హైపర్ క్లీన్, హైపర్ స్ట్రిక్ట్ దేశం అనే పేరుంది. చూయింగ్ గమ్ తిని ఎక్కడ పడితే అక్కడ ఊయటం వల్ల పరిశుభ్రత దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో అక్కడ దాన్ని నిషేధించారు. సింగపూర్లోని షాపుల్లో చూయింగ్ గమ్ దొరకదు. ఒకవేళ ఎవరికైనా తినాలని అనిపిస్తే మాత్రం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తప్పనిసరి. డాక్టర్లు కూడా ముఖానికి సంబంధించిన ఎక్సర్సైజులు అవసరం అనుకునే వారికి మాత్రమే చూయింగ్ గమ్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ ప్రిస్క్రిప్షన్ ఉన్నా కూడా అన్ని షాపుల్లో అది అందుబాటులో ఉండదు. కొన్ని చోట్ల మాత్రమే వాటిని విక్రయిస్తారు. సొమాలియాలో సమోసా నిషేధం. ఎందుకంటే అది త్రిభుజాకారంలో ఉండటమే. ట్రయాంగిల్ షేప్ అనేది క్రైస్తవానికి సంబంధించింది అని సొమాలియాలోని సున్నీ ఇస్లామిక్ మిలిటరీ నమ్ముతోంది. అందుకే దానిపై నిషేధం విధించింది. ముస్లిం దేశం కాబట్టి అక్కడ పంది మాంసం, కొవ్వు అస్సలు దొరకదు. చ్యవన్ ప్రాష్ని మన దేశంలో సుగంధ ద్రవ్యాల్లో ఒకదానిగా గుర్తిస్తారు. కానీ సింగపూర్, తైవాన్లో ఇది నిషేధించబడిన ఆహార పదార్థాల్లో ఒకటి. దీనిలో ఉండే మార్ఫిన్ కంటెంట్ కారణంగా దీన్ని నిషేధించారు. కెనడా, సౌదీ అరేబియాలో కూడా చ్యవన్ ప్రాష్ దొరకదు. మన దగ్గర చిన్నపిల్లల్ని షాపుకి తీసుకువెళ్తే వారు మొదటిగా అడిగేది కిండర్ జాయ్ కావాలి అని. కాస్త రేట్ ఎక్కువైనా అవే కావాలని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. కానీ కిండర్ జాయ్ని యూకే నిషేధించింది. దాని ప్యాకింగ్ ప్లాస్టిక్ని ఉపయోగించటమే కారణం. పిల్లలు తినే ఆహార పదార్థాల విషయంలో యూకే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అందుకే కిండర్ జాయ్ని నిషేధించింది. ఫ్రెంచ్ ఫ్రైస్ మనందరికీ తెలుసు. వీటిని కెచప్ ఉంటేనే మరింత ఇష్టంగా తినచ్చు. అయితే వాటిని ఫ్రాన్స్లో కెచప్ నిషేధం. ఫ్రెంచ్ ఫ్రైస్ అనే పదంలో ఫ్రెంచ్ ఉన్నా కూడా వాటిని కెచప్తో కలిపి ఫ్రాన్స్లో తినలేకపోవటం విశేషం. అమెరికాలో నెయ్యిపై నిషేధం ఉంది. ఇక్కడ డాక్టర్ల సలహా మేరకు ప్రజలు కూడా నెయ్యిని ఎక్కువగా వినియోగించరు. మన దేశం నుంచి వెళ్ళిన వారు మాత్రం ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుని ఉపయోగిస్తూ ఉంటారు. బయట షాపుల్లో మాత్రం నెయ్యి దొరకటం కష్టం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.